అబ్బా
హలో హాయ్ గైస్, మా మిన్ని మా అమ్మ చూడండి ఏం చేస్తున్నారో. మా అమ్మ ఏది చేస్తే మా మిన్ని అదే చేస్తా ఉంది. ఈ మినపబ్యాళ్ళను అయితే వీటిలో ఉండేటన్ని తీసి సపరేట్ అయితే చేస్తుంది. ఎందుకంటే వీటిని అయితే లడ్లు చేస్తున్నాము. వీడియో కంప్లీట్గా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా జేజి చూస్తున్నారు కదా, మా జేజి కూడా వీటినైతే సపరేట్ చేస్తుంది. మా జేజి ఎక్స్పర్ట్ కాబట్టి బాగా నీట్గా అయితే చేసేస్తా ఉంది. ఇటు సైడ్ ఈ వీడియోలోనే కేక్ చేసింది కూడా అయితే ఉంది, తప్పకుండా అయితే చూడండి. అలాగే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని అయితే ఒక లైక్ కొట్టండి.
ఇంకో సైడ్ మా అమ్మ కేక్ చేసిందని మా మిన్ని అయితే వీడియో తీస్తుంది. నేనైతే లోపల వేరే పనిలో అయితే ఉన్నాను.
ఈసారి
మా మిన్ని అన్నమాట ఇది వీడియో తీసింది.
వాళ్ళు పేపర్ వేసారు సార్, పేపర్ వేసారు.
చూడండి ఎంత బాగా అయితే తయారు చేసింది మా అమ్మ కేక్. ఇది ఇంట్లోనే తయారు చేసింది, హోమ్ మేడ్.
వచ్చదా ఊరు వచ్చదా రాదా.
దీన్ని ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి.
అబ్బా సూపర్గా వచ్చింది.
చూడు, తీసుకుందాం ఒకసారి తీ చూద్దాం.
అమ్మా నాని తీజురా సూపర్.
బాబాయ్ దా తీసేపా.
కట్ చేద్దామా? నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి.
కజే.
నువ్వు కట్ చేయి.
ఇది నాకు
చూడు,
ఒక పక్క ఇట్ట
అది
చిన్న ముక్క ఇట్ట ఎట్టొచ్చింది?
తిను, పట్టు పట్టు.
వావ్ సూపర్, వేడి వేడిగా ఉంది.
ఎటుంది
ఎట్టుంది నాన్న?
చెప్పు, ఎటుంది?
బాగుందా?
ఇంకా మా అమ్మ అందరికీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి అందరికీ అయితే ఇచ్చేసింది.
ఇదని పతలారం
తర్వాత వచ్చేసి ఈ మినుములను అయితే బాగా వేయించుతుంది. ఇక్కడ మేము పొయ్యి అయితే పెట్టాము. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ లొకేషన్, బ్యాక్ సైడ్ ఇదంతా. వీటిని అయితే ముందుగా నీట్గా శుభ్రం చేసి వాటిని అయితే వేడి మంట మీద అయితే
మీ నాన్న పెట్టేసేసేది.
దేవేసినాయి వేగినామని అనగా పారేసుకొని నేను
వేడి చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడంలే. ఇప్పుడైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరింత సపోర్ట్గా అయితే ఉంటుంది.
పడిపోతాయి ఉండు.
ఇంకా మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే మొత్తం మినుములన్నింటినీ బాగా హీట్ అయిన తర్వాత ఆ పక్కకైతే మారుస్తున్నాము. ఇక్కడ మా మిన్ని సూపర్వైజర్ పని అయితే చేస్తా ఉంది. చూడండి, కెమెరా కనబడితే అట్లా యాక్షన్ ఇస్తుంది.
ఓ.
ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే వీటిని లడ్లు అయితే చేయాలి.
ఇప్పుడు వీటిని లడ్లుగా అయితే మారుస్తున్నారు చూడండి. చాలా టేస్టీగా అయితే వచ్చాయి ఇవి. నేను ఆల్రెడీ తిని చూసా. ఇవి చేసేటప్పుడు నేను పబ్జి అయితే గేమ్ ఆడుతా ఉన్నా. ఆ గ్యాప్లో అయితే వీళ్ళు చేసేసినారు. నేను ఎంతసేపు రాకపోయేసరికి మొత్తం కంప్లీట్ చేసేసినారు.
ఆమె పట్టుకో పట్టుకో అన్నీ ఉండరు.
బయట వస్తువులు కొనేటి ఏమి ఉండదు, తినేవి ఏవైనా కానీ మా అమ్మ సొంతంగా అయితే తయారు చేస్తుంది.
అట్ట అరుచండి. తిను.
కొంచెం లేట్ అయినా కానీ అందరికి వచ్చేలాగైతే చేస్తుంది. బయట పెట్టే ఖర్చు కంటే ఇంట్లో సొంతగా చేసుకొని తినడమే బెస్ట్ అనేది మా పాలసీ. చూస్తున్నారు కదా ఎలా వచ్చాయో. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అయితే ఒక లైక్ కొట్టండి. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను.